ఆ రోజు దావీదు చేసిన ప్రార్థన తన కుటుంబం సర్వనాశనం కాకుండా కాపాడింది. నీ జీవితంలో ఏదైనా నువ్వు నష్టపోతున్నావు అని నీకు అనిపిస్తున్నా, కోల్పోతున్నావు అని నీకు అనిపిస్తున్నా, నువ్వు ప్రార్థన చేస్తే ఆ దేవుడు నష్టాన్ని భర్తీ చేస్తాడు. కోల్పోతున్న దాన్ని కోల్పోకుండా నువ్వు కోలుకునే విధంగా చేస్తాడు నా ప్రభువైన యేసు. దావీదు జీవితంలో అదే జరిగింది. జాగ్రత్తగా వినండి. తను కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, భార్య బిడ్డలను పోగొట్టుకున్నప్పుడు, తన చేతుల్లో తినడానికి కూడా సరైన ఆహారం లేనప్పుడు, దారి పక్కన ఒక వ్యక్తి ఉంటే ఏం చేశాడు? దయ చూపించాడు. అనగా దావీదు యొక్క హృదయం ప్రేమ కలిగిన హృదయం. కష్టంలో ఉన్నప్పటికీ, కరువులో ఉన్నప్పటికీ కూడా తన కళ్ళ ముందు ఎవరైనా దీనస్థితిలో ఉంటే, హీనస్థితిలో ఉంటే, దయనీయమైన స్థితిలో ఉంటే దయ చూపించే మనస్సు దావీదుది. కనికరించి కటాక్షాన్ని చూపించే మనస్సు దావీదుది. కారణం ఏమిటంటే దావీదు కలిగి ఉన్న మనస్సు దేవుని మనస్సు. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టుగా దావీదు వెళ్ళాడో పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకున్నాడు. అలా పొందుకున్నప్పుడు జరిగింది ఏంటో తెలుసా సహోదరి సహోదరులు? అమాలేకీయుల మీదకు వెళ్ళాడు. తాను పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకున్నాడు. అమాలేకీయులందరినీ చంపేశాడు. అమాలేకీయుల యొక్క సంపద అంతా కూడా తన కళ్ళ ముందు మిగిలిపోయింది. ఆ సంపద అంతా పోగు చేసుకున్నారు. తిరిగి ఆ సంపద, భార్య బిడ్డలు అందరినీ కూడా దావీదు సమకూర్చుకున్నాడు. అనగా వాస్తవంగా తాను పోగొట్టుకున్న దానికంటే అత్యధికముగా దావీదు తిరిగి పొందుకున్నాడు. ఇదే జరుగుతుంది నీ జీవితంలో. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు నువ్వు చేయాల్సింది ఏమిటయా అంటే, లోకాన్ని, లోకస్తులను ఆశ్రయించటానికి బదులుగా దేవుని పాదాలు పట్టుకున్నట్లయితే దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. నువ్వు పోగొట్టుకున్న దానికంటే అత్యధికంగా దేవుడు నీకు ఇస్తాడు. అది వాస్తవం. రెండు, పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా దావీదు పొందుకున్నప్పుడు దాన్ని దాచిపెట్టాడంటారా? తనను దేవుడు బహుగా దీవించినప్పుడు తన దీవెనలన్నింటినీ కూడా తానే అనుభవించే ప్రయత్నం చేస్తాడంటారా? ఒకడికట అరటి చెట్టు ఉందట, ఓ పెద్ద గెల.
అరటి చెట్టుకు వచ్చిందట. ఆ ఇంట్లో ఉన్నవాడు ఏం చేశాడో తెలుసా? అబ్బా అరటి గెల, అరటి పళ్ళు అని చెప్పి ఆ గెలను కోశాడట. వీడికున్న బుద్ధి ఏమిటయ్యా అంటే ఎవ్వరికీ పంచిపెట్టడం చేత కాదు. అడుగుతున్న ఎన్ని అరటి పళ్ళు తినగలడో చెప్పండి, చెప్పండి. ఒక 2, ఒక 3. ఇప్పుడు అరటి గెల, అరటి పళ్ళు నువ్వన్నా తినాలి అన్నీ, లేదా మిగిలినవి ఎవరికైనా చెప్పండి గట్టిగా పంచిపెట్టాలి. వీడికేమో పంచిపెట్టడం చేత కాదు. ఏమైందో తెలుసా మీకు? హాస్పిటల్లో చేర్చారండి వీడిని. ఎందుకని? పొట్ట కాస్త 9 నెలలు అయ్యింది. మగాడికి పొట్ట ఏమిటండి? ఈ 9 నెలలు వీడిని హాస్పిటల్ అడ్మిట్ చేస్తే డాక్టర్ అంటున్నాడు, ఇదేందయ్యా ఇంత పెద్ద పొట్ట? అప్పుడు చెప్పారు, ఏం పొట్ట అంటే ఏం చెప్తామండి, ఈ పిచ్చోడికి ఎవరికి పంచిపెట్టడం చేత కాదు, కర్మగాలి వీడికి అరటిపళ్ళు గెల గెల వెనకున్నటువంటి అరటి చెట్టు ఇస్తే అరటిపళ్ళు అన్నీ తినేశాడంట. ఏం చేశాడు? అన్నీ తినేశాడంట. తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చారు. సహోదరి సహోదరులు, దేవుడు నీకు ఇచ్చిన పొట్ట ఎంతో తెలుసా? జానడు పొట్ట. ఎంత? జానడు పొట్ట. నువ్వు తినగలిగింది ఎంతో? జానడు అంటే 6 అంగుళాలు. అర్థమైందా? మీ పొట్ట 6 అంగుళాలు, మీరు తినే ప్లేటు 8 అంగుళాలు, మీరు పడుకునే మంచం 6 అడుగులు. చచ్చిన తర్వాత 6 అడుగుల పెట్టే. నువ్వు ఎంత ధనవంతుడు అయినా, నీ కులం ఏదైనా, చచ్చిన నాడు అందరితో నువ్వు సమానంగా పడుకోవాల్సిందే. బతుకున్నప్పుడు నువ్వు ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా చచ్చిన నాడు నిన్ను ఎక్కడ పెడతారు? బంగ్లాలో పెడతారా? పెట్టనిస్తారా? అడుగుతున్నా, ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా, 10-20 కోట్ల రూపాయల బంగ్లాలో ఉన్నా చచ్చిపోయిన నాడు తీసుకొచ్చి పెట్టిలో పెట్టేస్తారు. ఆ పెట్టి సైజ్ ఎంత? 6 అడుగులు డివైడ్ 6 అడుగులు బై 3 అడుగులు. తీసుకెళ్ళి నీ పక్కనే ఎవడుంటాడో తెలుసా? నీ ఇంట్లో పనిచేసిన వాడే ఉండొచ్చు, పేదవాడే ఉండొచ్చు, ఒక పాలేరే ఉండొచ్చు. మరుభూమి ఏం చేస్తుందో తెలుసా? ప్రతి ఒక్కరిని సమానం చేసి పడేస్తుంది. ఒక వాస్తవం చెప్పాలని ఆశపడుతున్నాను సహోదరి సహోదరులు. దావీదు తన జీవితంలో ఒక సత్యం తెలుసుకున్నాడు. నేను కలిగి ఉన్న ఆశీర్వాదాలు పంచిపెట్టకపోతే అవి పాడైపోతాయి, కాబట్టి పంచిపెట్టేసేయాలి. దావీదు ఒకప్పుడు దిక్కు దశ లేకుండా, అడ్రస్ లేకుండా పాపం నిస్సహాయ స్థితిలో తిరిగాడండి. అలా తిరిగినప్పుడు ఆయా గ్రామాల్లో తిరుగుకుంటూ వెళుతున్నప్పుడు ఎవరో ఒకళ్ళు బువ్వ పెట్టారండి. దావీదు మర్చిపోలా.
ఆ గ్రామాల వాళ్ళు నాకు అన్నం పెట్టారు, ఆ ప్రాంతం వాళ్ళు నాకు అన్నం పెట్టారు అని చెప్పి ఎక్కడెక్కడ తను సంచరించారో, ఎవరెవరు తన నిస్సహాయ స్థితిలో తనకు ఆహారం పెట్టారో, తాను దీవించబడినప్పుడు తను జ్ఞాపకం చేసుకుని వాళ్ళందరికీ కూడా పంచిపెట్టారండి. సహోదరి సహోదరులు, దావీదు హృదయం ఏంటో తెలుసా? ప్రేమించే హృదయము కాబట్టి పంచిపెట్టే హృదయం. ఇది దేవుని హృదయం కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. యేసుక్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి. ఏమిటి యేసుక్రీస్తు మనస్సు? ప్రేమించే మనస్సు కాబట్టి పంచిపెట్టే మనస్సు. 5 రొట్టెలు 2 చేపలు తీసుకొచ్చి యేసయ్య చేతికిస్తే యేసయ్య తినేశాడా? ఏం చేశాడండి? తినేశాడా? ఆ 5 రొట్టెలు 2 చేపలను తీసుకుని యేసయ్య ఆశీర్వదించి ఏం చేశాడు? అనేక వేల మందికి పంచిపెట్టేశాడండి. అది యేసయ్య మనస్సు, పంచిపెట్టేది. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుసూటిగా బహుస్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఒకవేళ నీకు దూరం అయినట్లయితే ఈ సమయంలో తిరిగి వచ్చి నీ పాదాలు పట్టుకున్నట్లయితే పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకుంటాం, రెట్టింపు ఆశీర్వాదాన్ని అందుకుంటాం. దావీదు తిరిగి వచ్చి నీ పాదాలు పట్టుకున్నాడో బహుగా దీవించబడ్డాడు. నీ పాదాలను విడిచిపెట్టి వెళ్ళిపోయిన సౌలేమో సమాధైపోయాడు. అయ్యా, నీకు దూరం కావడం మాకు క్షేమం కాదు. మేము క్షేమంగా జీవించాలంటే నీ రెక్కల చాటునే మేము బ్రతకాలి. అక్కడే మాకు క్షేమం. నీ రెక్కలలో నుండి మేము బయటికి వెళ్తే సైతాను మమ్మల్ని దోచుకుంటాడో, నాశనం చేస్తాడు. ఆ రోజు రాకుండా సహాయం చేయి. యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.